ఇలా దింపుతుంటారు కదా. ఓం నమః శివాయ అన్నంత వరకు ఒకటి పోవాలంతే. నువ్వు బయటకు అంటున్నా కదా, లోపల ఆడాలి. మీరు మనసుతో చేయాలి. నేను పెదవులు ఆడిస్తున్నా, నోరు ఆడిస్తున్నా, కానీ మీరు మనసు శ్వాసతోటే ఓం నమః శివాయ అని. అలా చేస్తుంటారు. చేసినప్పుడు ఇదే ఏలు మీద చేయాలి. ఏ ఏలు ఇది? ఈ ఏలుతో చేయాలి. తప్పి గీ ఏలు మీద చేసినట్టు అయిపోయింది దానికి. ఇది పళ్ళు దోమదికి పని చేస్తుంది, ఇతరులకు కిస్సు పీరికి పని చేస్తుంది, పనికి రెండింటికి పని చేస్తుంది. ఇతరులకు అసొంటోడు, ఇటు ఇసొంటోడు అందు పీరికి పని చేస్తుంది, ఇటు పళ్ళు దోమదికి పని చేస్తుంది అనమాట. ఏలు దీన్ని ఆడుకోకండి, ఇదే ఏలు పైన చేసుకోండి. ఇలా జైలు ఈ బొట్టు విధానం ఉంటుంది అన్నమాట.
బొట్టు పెట్టుకున్నా ఇదే.
ఇన్ని ఏళ్ళు ఉన్నాయి. ఈ ఎన్ని ఏళ్ళతో మనం పెట్టుకునే బొట్టు ఏ ఏళ్ళతో పెట్టుకోవాలి? ఉంగరం ఏది?
ఉంగరం చిటికెల పక్కకు.
ఉంగరం ఏళ్ళతో మనం పెట్టుకోవాలి. ఇతరులకు పెడితే
ఇయ్యదు.
ఇతరులకి ఇటు ఈ ఏళ్ళతో పెట్టి పెట్టి లేదు మళ్ళా ఈ ఏళ్ళకి మీరు పెట్టాలి.
ఇయ్యదు.
ఇట్లా పెట్టే వరకు ఇట్లా వచ్చేస్తుంది. నీ అది ఉంది, నీకు వచ్చేస్తుంది. ఏళ్ళు ఎట్లా ఆడుకో, ఐదేళ్ళతో ఏమేమి ఆడుకో. దేవునికి పెడితే ఏ ఏళ్ళు పెట్టాలి, మనం పెట్టుకుంటే ఏ ఏళ్ళు పెట్టాలి, ఇతరులకు పెడితే ఏ ఏళ్ళు పెట్టాలి అని అన్నీ ఉన్నాయి. ఇలా దీని శాస్త్ర ప్రకారం చెప్తే పెద్దగా ఉంటాయి కదా. ఆ విధంగా నియమాలు తెలియడం కష్టం. తిలకం పెట్టుకోవచ్చు. ఎప్పుడు ఈ బూతి దారిలో ఉండాలి. పెయ్యి నిండా మీకు ఎవరికైనా కనిపిస్తుందా? పెయ్యి నిండా ఈ బుద్ధి దారిన భస్మధారుడు శివుడు. భస్మం పూసుకోండి బాగా. ఈ భస్మం కాదు, ఈ భస్మాలు ఇప్పుడు మనం శ్రీశైలంకి వెళ్ళి తెచ్చుకునే తెల్ల భస్మాలు ఇక్కడ ఉండ ఉన్నది కదా, ఆ ఉండ కాదు పెద్దది,
డబ్బాల దొరుకుతుంది. డబ్బాల శ్రీశైలంలో దొరుకుతుంది.
అది ఆవు పెండతో తయారు చేసిన ఈ బుద్ధి చాలా మంచిది మీకు. ఇంకా ఆవు పెండ ఉన్నదా మీ దగ్గర? పిడకలు తయారు చేయండి, మట్టిగా ఎండబెట్టండి, దాని మీద కర్పూరం బిళ్ళలు పెట్టండి, ఇట్లా మీద కాలు పెట్టండి, అయిపోయా కాలిపోయా కదా, ఆ బూడిద చేసుకొని పెట్టుకోండి.
శ్రీశైలం దొరుకుతుందా Swamy విభూతి అది?
చెప్తాను. తెల్లగడ్డలు దొరుకుతాయి, ఆవు పెండ తెచ్చుకోండి. ఈ తెల్ల ఈబుతి ఏంటంటే తెల్ల రాళ్ళు తెచ్చి పిండి చేసి ముద్ద కట్టి మనకి ఇస్తున్నారు. అది మనది. ఇది ముందుగా నల్లరాయి కదా ఇది, దాన్ని తెల్లరాయి పెట్టి రుద్దితే ఏమవుతుంది? సిమెంట్ చేసి అయిపోతుంది పూరి ఇల్లుకు, ఏం లేదు. ఆ తెల్లదంతా కసోటిది అనమాట. అందుకే ఆవు పెండని కొండపోయి మన భూమి లోపల వేస్తారు. ఇప్పుడు వేస్తే ఎట్లా పంట పడుతుంది? అక్కడి నుంచే పంట పడుతుంది భూమికి వెళ్ళి. ఆ ఆవు పెండ ఈ కూడా మన పంట పండాలంటే ఇది జ్ఞానభూమి, ఇదే కదా మనకు జ్ఞానపొలం. దానికి ఆవు పేడ ఈ బుద్ధి పెడితే జ్ఞాన పొలంలో పంట పడుతుంది మనకు. అది అసలు ఆవు పెండది తయారు చేసుకునే ప్రయత్నం చేసుకోండి. బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవండి. జపం ఎవరంతకాలం ఒకటే కూర్చొని చేసుకోవాలని ఏం లేదు. ఎవరు ఒకరు ఒకరు తెలియకుండా పర్వాలేదు జపం. ఈ మాల దింపేటప్పుడు కూడా మనం ఈ 108 అయిపోయినాయి అంటే దొడ్డు పూస వస్తుంది కదా, వచ్చిందని మేము బయటకు వేసుకుంటామయ్యా.
అదే
మరి దొడ్డు భక్తిలో నీవు ఉన్నప్పుడు దొడ్డు పూస సంగతి నీకేం తెలుసు అయ్యా?
ఏమో తెలుస్తుందా నీకు? ఇది తెలిసింది అనుకో నీకు తెలియనట్టే మరి భక్తి కదా. ఇది ఉండే చేయాలని లేదు, మనసుతో జపం చేసుకుంటే వెళ్ళిపో అతను. ఇది ఉన్నంతసేపు ఉంటుంది. ఇప్పుడు మతి మరుపు రావాలి నీకు, గుడి తెలవకుండా కావాలి, మతి మరుపు దాటిపోయి తెలవాలి, వెళ్ళిపోవాలి. ఇది తెలిసిందంటే ఇంక ఇక్కడే ఉన్నట్టు మనం అన్నమాట. అందుకు అటువంటి జపం చేసుకోండి. మాలనే ఉండాలి, జపమాల అవసరం లేదు. జపమాల ఎందుకు చేస్తున్నాం ఇక్కడ ఇలా అంటే, మనం ఇక్కడ ఒక నాడి పెట్టిండు, ఈ నాడి నాడి నడుస్తుందా అంటారు కదా మనం. దీని కనెక్షన్ ఈ ఏలుకి ఇచ్చాడు, ఈ ఏలుకి ఇచ్చాడు, ఇచ్చి పెట్టాడు. నాడి ఇక్కడ నాడి ఉంటుంది, మనిషికి నడుస్తుంటుంది. ఈ దీనికి పెట్టాడు. దీన్ని కదిలిచ్చినప్పుడల్లా ఈ మీటర్ కదులుతుంటుంది. నాడి నాడి కదిలినప్పుడు బ్రెయిన్ కదులుతుంది. మన బ్రెయిన్లో 108 నరాలు ఉన్నాయి. ఇందులో 108 చిన్న మీద పెద్ద మీద కలిపి 108 నరాలు ఉన్నాయి, సన్న సన్న నరాలు. ఒక్కసారి పూసను అనుకో ఒక్క నరం కదిలిపోయింది అన్న. 108 పూసలను కదిలిస్తే 108 నరాలు మొత్తం ఒకదానికి ఒకటి కదిలిపోతాయి అన్న, నీకు అయిపోతాయి. ఈ దేవుని కొరకు చేసే జపం కాదు ఇది. ఈ చక్రం ఉంది, దీని కొరకు చేసుకునే జపం ఇది, బాడీ కొరకు చేసుకునే జపం ఇది. కాబట్టి అటువంటి జపం, ఈ మానస జపం అంటే ఆయనకు అందేది, మర్చిపోయి చేసే జపం అంతా ఆయనకు అందేది. ఇది బాడీ గురించి చేసుకునేది మాత్రమే. ఏది ఇచ్చినా మన కొరకే దేవుని కొరకు చేస్తలేము, మనం మన కొరకే చేసుకుంటున్నాం. కర్పూరం ఆరతి కూడా ఇస్తాం లాస్ట్ కదా. ఎవరి కొరకు ఇస్తాం? అది మన కొరకు కదా. అన్ని మాటలు పెడుతుంది కదా, కాదు.
దేవుడు
కర్పూర ఆరతి అర్థం ఏంటంటే, కర్పూరం ఇచ్చినాక అయ్యా పరమశివ, ఈ కర్పూరము కాల్చి నీకు ఆరతిస్తున్నా. ఆరతి ఇచ్చినాక కర్పూరం కాలినాక మనం మిగులుతా లాస్ట్ మనం మిగిలి బూడిద మిగిలిందా అన్న?
లేదు.
బూడిద కూడా లేదు కదా. అట్లా నా లోపట ఉన్న పాపాలు ఏమి మిగలకుండా వెళ్ళిపోని అని ఆరతిస్తున్నాం. ఈ కర్పూరం మిగిలి కాలిపోయి కాలిపోయి ఏమి బూడిద మిగలకుండా ఈ మాయమైపోయినాయి కదా జ్యోతిలో. అట్లా ఈ జ్యోతి స్వరూపుడా నా లోపల కర్మలను కూడా ఇట్లే ఏం మిగలకుండా కాల్చుకొని తీసుకొని వెళ్ళిపోని కర్పూర జ్యోతి యొక్క అర్థం అనమాట ఒకదానికి. అందుకే అన్నీ మన కొరకు చేసుకుంటాం. అందరికీ మా ఓం నమః శివాయ. అందరూ భక్తులందరూ కూడా బ్రహ్మముహూర్తంలో లేచి ఈ చలికాలం మీ గురించి ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మీ గురించి ఎక్కువ అవుతుంది చలికాలం. శివస్వాములకు చెప్తున్నారు ఎక్కువ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు గాలి ఎక్కువ అవుతుంది, చలి ఎక్కువ అవుతుంది. అయినా పరీక్ష ఉంటుంది. ఆ విధంగా చేసుకొని పాదయాత్ర పోతే మంచిది, ఇంకా మంచిది. యావనారాయణ ఈ రోజుల్లో మోటార్ల మీద పోతే మంచిది. ఏ విధంగా పోయినా చేసుకునే భక్తి భావన మాత్రం మంచిగా చేసుకోండి. పండ్లు ఫలాలు మాత్రము సాయంత్రం భుజించండి. పండ్లు ఫలాలు. సూర్యుడు మూకిన తర్వాత అగ్నితో తయారైన వంట తినకండి. సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత వేడితో తయారు చేసిన వంటలు ఏ తినకండి. అల్పాహారం అని అంటారు.
పండ్లు పలహారాలు భుజించండి. ఇవి అటుకులు కాదు స్వామి, ఏం కాదు, నీళ్ళు ఉప్పు నీళ్ళు పోసి కలిపినామంటే కాదు. అటుకులు కూడా బియ్యమే, అన్నమే, అటుకులు కూడా అన్నమే. తెలియక నియమాలు తెలియక కొన్ని నడుస్తున్నాయి అనమాట. ఈ బొగ్గులు కాదు స్వామి, బొగ్గులు అవే కదా, మేము చెప్పుకుంటే మేము చేస్తాం, మేము తింటుంటాం అట్లా. కాబట్టి పండ్లు పలహారాలు తినండి మంచి ఆనందంగా. పండ్లు పలహారాలు సాయంత్రం, మధ్యాహ్నం మంచి తృప్తిగా భోజనం చేసుకోండి.
అది భోజనానికి లేట్ అయితే, లేట్ అయింది అనుకో 2 తర్వాత లేట్ భోజనం.
రెండు తర్వాత భోజనం వీళ్ళే చేతికి వీళ్ళే సంధ్య సమయం వీళ్ళ పూజ దగ్గరికి వస్తుంది కదా. పూజ కంటే 3 గంటల ముందే ఉండాలి ఎప్పుడు కానీ. 3-4 గంటలు, 3 గంటలు 4 గంటల లోపల చేసేకి వీల్లేదు. 4 గంటల పూజ భోజనం చేయడానికి వీల్లేదు. లేట్ అయినప్పుడు ఒక్క పూట భోజనం 12 గంటల నుంచి 1 గంట మధ్యలో ఎప్పుడైనా తినండి. 12 నుంచి 1 గంట మధ్యలో ఆనందంగా భుజించండి. అప్పుడు కూడా స్నానం చేయాలండి. మలమూత్రాలకు వెళ్ళినప్పుడు స్నానం చేసుకోవాల్సింది. మలమూత్రాలకు తను యూరిన్ వెళ్ళినామనుకో పాదాలు శుద్ధి చేసుకోవాల్సింది, మొత్తం పాదాలు శుద్ధి చేతులు శుద్ధి చేసుకోవాల్సిందే. ఆ విధంగా చేసుకోవాలి. ఎక్కడ వెళ్ళినా స్నానం చేసుకుని పద్ధతి చేసుకొని సాంఘిక స్నానం చేసుకొని ఈ శాకాహారంగా ఈ శ్రీశైలం పోయి వచ్చినాకనే ఈ మాల ఇడిచిపెడతామని కాదు. దీక్ష కరెక్ట్ శ్రీశైలం పోయి వచ్చినాక కూడా ఎప్పుడు శివ పంచాక్షరితో ఇదే ఓం నమః శివాయ మాటతో నడిస్తే ఇంకా బాగుపడతారు, ఇంకా జ్ఞానంగా ఉంటారు. కాబట్టి ఇదే సాత్విక ఆహారాలు మీ కుటుంబంలో ఇట్లే జీవితాంతం ఉండాలని మరీ మరీ శివస్వాములకు మనవి చేస్తున్నాను. సాత్వికారం చేసుకోండి.
ఫోటో.